ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు అత్యంత పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ కల్తీ అయిందంటూ కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రచారం అందరికీ తెలిసిందే. ఈ ప్రసాదం కల్తీ విషయంపై నిన్న విచారణ చేపట్టిన Supreme Court చంద్రబాబుకు మొట్టికాయలు వేసింది. ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం చేయడం కుదరదంటూ ఏపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పింది Supreme Court. లడ్డూ ప్రసాదం కల్తీ అయిందని Supreme Court లో దాఖలైన పిటిషన్లను చాలా సీరియస్గా తీసుకుంది. Supreme Court న్యాయమూర్తులు justice BR Gavai, justice KV Viswanathan ధర్మాసనం సోమవారం మధ్యాహ్నం విచారణ ప్రారంభించింది. టీటీడీ తరపు లాయర్కు చాలా లాజికల్ క్వశ్చన్లు సంధించింది. మీ వద్ద ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పడానికి ల్యాబ్ ఆధారాలు ఉన్నాయా? నెయ్యిని రిజెక్ట్ చేశామని ఈవో చెప్పిన తర్వాత దాన్ని వాడారు కదా. ఈ ఇన్ఫర్మేషన్ అంతా బయటకు తెలుస్తూనే ఉంది కదా. జూలైలో రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ దాకా ఆ విషయాన్ని ఎందుకు చెప్పలేదు? ఎన్డీడీబీతో మాత్రమే ల్యాబ్ టెస్టులు ఎందుకు చేయించారు? మైసూర్ లేదంటే గజియాబాద్ ల్యాబ్ నుంచి సెకండ్ ఒపీనియన్ తీసుకుపోవడం వెనుక కారణం ఏంటి? అసలు కల్తీ నెయ్యిని లడ్డూలో వాడినట్లు ఒక్క ఆధారం కూడా సమర్పించలేకపోయారు అని టీటీడీ లాయర్ సిద్ధార్థ లూథ్రాను Supreme Court ధర్మాసనం అడిగింది. కల్తీ జరిగినట్టు చెబుతున్న లడ్డూలను పరీక్ష చేశారా? చేస్తే వాటి ఆధారాలు ఏవి? ఈ విషయంలో ఒక నిర్ధారణకు రాకుండానే ఎందుకు బహిరంగ ప్రకటన చేశారు వంటి ప్రశ్నలు అడుగుతుంటే చంద్రబాబు చేసిన ఆరోపణలు మొత్తం అబద్ధాలని తేలిపోయింది. ఈ ఆరోపణలతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తుల మనసులను చంద్రబాబు గాయపరిచారని Supreme Court తీవ్రస్థాయిలో మండిపడింది. ఈ విషయంలో కూడా చంద్రబాబుకు చీవాట్లు పెట్టడం జరిగింది. అలాగే ఈ కేసుపై తదుపరి విచారణను అక్టోబర్ 3వ తేదీకి వాయిదా వేసింది. Supreme Court ఈ వ్యాఖ్యలు చేసిన తర్వాత చంద్రబాబు తన ఇజ్జత్ తానే తీసుకున్నట్లుగా ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నారు.